శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము నలభై ఆరవ శ్లోకము. త్వయ్యాదాతుం జలమవనతే శార్ఙ్గిణో వర్ణచౌరే తస్యాః సింధోః పృథుమపి తనుం దూరభావాన్ ప్రవాహం ప్రేక్షిష్యంతే గగనగతయో నూనమావర్జ్య దృష్టేః ఏకం ముక్తాగణమివ భువః స్థూలమధ్యేంద్రనీలం. తాత్పర్యము: ఆకాశ సంచారము చేసేవారికి ఆ నది పెద్దదే అయినా దూరము నుంచి చూడడం వలన భూదేవి మెడలో ధరించిన ఒంటిపేట ముత్యాలహారములా చిన్నదిగా కనిపిస్తే ఆ నీటిని గ్రహించడానికి విష్ణుమూర్తి కాంతిని అపహరింపగా నీవు వంగినవాడవు కాగా ఆ ముత్యాలహారం మధ్యలో అలంకరించిన ఇంద్రనీలమణిలా కనిపిస్తావు. వ్యాఖ్య: నది తెల్లగా ఉన్నది కనుక ముత్యాలహారముతో పోలిక. ఈ నది పెద్దదే అయినా ఆకాశంలో సంచరించేవారికి దూరము నుండి చూడడం వలన చిన్నదిగా కనిపిస్తోంది. అందుచేత ఒంటిపేట ముత్యాలహారం అన్నాడు. ఎవరికి? భూదేవికి. మేఘుడు నల్లగా ఉన్నాడు కనుక విష్ణుమూర్తి దేహఛాయను అపహరించినవాడు అని సామాన్యంగా లోకంలో న్యూనతగా భావించే నలుపు రంగుని చక్కని ఉపమానంతో సమర్థించాడు. ఈ మేఘుడు నదీ జలాన్ని స్వీకరించడానికి వంగాడు కనుక ఆ ముత్యాలహారానికి మధ్యలో అమర్చిన ఇంద్రనీలమణిలాగా వర్ణించాడు. ఇందులో ఆకాశంలో విహరించేవారు వంగి చూసిన దృశ్యం మనోహరంగా వర్ణితమైనది. నలభై ఆరవ శ్లోకము. స్వస్తి.